నమస్తే అందరికీ, welcome to my channel Dhanurmasa కథ. పూర్వకాలంలో ఋషులు ధనుర్మాసాన్ని దేవతల మాసంగా పిలిచేవారు. ఈ మాసంలో భూమి మీద చేసిన ప్రతి పూజ స్వర్గంలో వేల రెట్ల ఫలితాన్ని ఇస్తుంది అని శాస్త్రాలు చెబుతాయి. ధనుర్మాసం ప్రారంభమవగానే దేవతలు బ్రహ్మముహూర్తంలో భూమిపై సంచరిస్తారని విశ్వాసం. ఈ కథ ధనుర్మాస మహిమను, భక్తి శక్తిని, శరణాగతి విలువను తెలియజేస్తుంది. ధనుర్మాసం ఎలా వచ్చింది? ఒకప్పుడు దేవలోకంలో దేవతలు భూలోకానికి దిగివచ్చి ఇలా అన్నారు: మనుషులు ధర్మాన్ని మరిచిపోతున్నారు. భక్తిని మేల్కొల్పే ఒక పవిత్ర మాసం కావాలి. అప్పుడు శ్రీ మహావిష్ణువు ఇలా పలికాడు: సూర్యుడు ధనురాశిలో ప్రవేశించిన సమయం నుంచే ఒక మాసం భక్తికి అంకితం అవుతుంది. ఆ మాసంలో చేసిన పూజ నాకు నేరుగా చేరుతుంది. అలా ధనుర్మాసం జన్మించింది. గోపికల ధనుర్మాస వ్రతం. బృందావనంలో గోపికలు ప్రతిరోజు బ్రహ్మముహూర్తంలో లేచి యమునా నదిలో స్నానం చేసి శ్రీకృష్ణుని ధ్యానం చేసేవారు. వారు కాత్యాయని దేవిని ప్రార్థిస్తూ ఇలా అన్నారు: ఓ దేవి, మాకు శ్రీకృష్ణుని భర్తగా ప్రసాదించు. వారి భక్తి అంతా పవిత్రమైనది. ఆ వ్రతమే తిరుప్పవైగా మారింది. ఆండాల్ దేవి అవతారం. విష్ణుచిత్తుడు అనే మహాభక్తుడి ఇంట్లో ఆండాల్ దేవి అవతరించింది. ఆమె చిన్ననాటి నుంచే శ్రీరంగనాథుడిపై అపారమైన ప్రేమ కలిగి ఉండేది. ఆండాల్ పాడిన ముప్పై పాసురాలే తిరుప్పవై. ధనుర్మాసంలో ప్రతిరోజు ఒక పాసురం చదివితే ఇల్లంతా శుభంతో నిండిపోతుంది. ఆండాల్ భక్తి చివరకు శ్రీరంగనాథునితో ఏకమయ్యింది. ధనుర్మాస పరీక్ష కథ. ఒక గ్రామంలో రాఘవుడు అనే పేద బ్రాహ్మణుడు ఉండేవాడు. ధనుర్మాసంలో పేదరికం ఉన్నా కూడా ప్రతిరోజు దీపం వెలిగించి విష్ణునామం చేసేవాడు.
ఒకరోజు స్వయంగా శ్రీ మహావిష్ణువు వృద్ధుడి రూపంలో వచ్చి పరీక్షించాడు. తన దగ్గర ఉన్న చివరి అన్నాన్ని కూడా దానం చేసిన రాఘవుడిపై విష్ణువు కటాక్షం కురిసింది. ఆ కుటుంబం జీవితమంతా సుఖశాంతులతో నిలిచింది. ధనుర్మాస ఫలశ్రుతి. ఈ ధనుర్మాస కథను వినేవారు పాప విముక్తులవుతారు, లక్ష్మీ కటాక్షం పొందుతారు, కుటుంబంలో ఐక్యత పెరుగుతుంది, భక్తి మార్గంలో ముందుకు సాగుతారు. ఈ కథను వినడమే కాదు, భక్తితో ఆచరిస్తే జీవితం ధన్యమవుతుంది. మీకు ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thank you.